ఈ వీడియోలో మనము గురు చంద్రగ్రహాలు కలిసి ఉన్నతంగా ఉంటే ఎలా ఉంటుందో తెలుసుకుందాం. హస్తంలో గురు చంద్రగ్రహాలు ఉన్నతంగా ఉంటే విద్య, విజ్ఞానం కలిగి ఉంటారు. మంచి ఆలోచనతో అనుకున్న కార్యాన్ని సాధిస్తారు. ప్రశాంతకరమైన మనసు కలిగి ఉంటారు. ఏ విషయంలోనైనా ఒత్తిడికి గురి కారు. ఏ పని ప్రారంభించినా అందులో అవగాహన కలిగి ఉంటారు. వీరు స్వతంత్రంగా ఆలోచించి మంచి నిర్ణయాలు తీసుకుంటారు. తెలియని విషయాల్ని అనుభవం ద్వారా తెలుసుకుంటారు. వీరు ఎక్కువగా వ్యాపార, వ్యవసాయ రంగాల్లో కృషి చేస్తూ ఉంటారు. ఎప్పుడు ఏదో ఒక వ్యాపకంతో ఉంటారు. జీవితాన్ని చక్కగా తీర్చిదిద్దుకుంటారు. అరచేతుల్లో ఈ గ్రహాలు రెండు హీనంగా ఉంటే స్వయం ప్రతిభ లేనివారు, గాలిలో మేడలు కట్టే స్వభావం కలవారు, ఏ పని చేయలేరు. కానీ కీర్తి వ్యామోహం ఎక్కువ, గొప్పలు చెప్పుకునే స్వభావం కలిగి ఉంటారు. ఆడంబరంగా ఉండటానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ధనార్జన కోసం మోసాలు కూడా చేస్తూ ఉంటారు. తేలిగ్గా డబ్బులు సంపాదించాలని ప్రయత్నాలు కూడా చేస్తూ ఉంటారు. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.